ఈరోజు ఆదోని పట్టణంలో గల గర్ల్స్ కాలేజ్ వెనకాల ఉన్నటువంటి ఈ బిల్డింగ్ వెనకాల ఉన్నటువంటి దీన్ని గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ద్వారా స్వచ్ఛ భారత కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎక్కడ క్లీన్ గ్రీన్గా ఉండాలి అని మేము అనుకుంటామో అక్కడికి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా ఇబ్బంది ఉందని చెప్పి మొన్న నేను వేరే దానికి వచ్చినప్పుడు ఇక్కడ చూసి ఖచ్చితంగా క్లీన్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇదంతా క్లీన్ చేయండి, దీంతో పాటు ముందు కూడా క్లీన్ చేయడం జరిగింది. చాలా గలీజ్గా ఉంది. బట్ మెయిన్ ఏమంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండే హౌసెస్ వాళ్ళందరూ కూడా వా అంటే వేస్ట్ అన్నీ కూడా ఇక్కడ పడేస్తున్నారు. దీనివల్ల పిల్లల్లోన చాలా బ్యాడ్ స్మెల్ రావడము, ఆ క్లాసులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఆయమ్మలు చాలాసార్లు మేము క్లీన్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తుందమ్మా, మాకు స్కిన్ ఎలర్జీ అవన్నీ వస్తున్నాయి, మేము క్లీన్ చేయలేకపోతున్నామని చెప్పి కూడా వాళ్ళు బాధలు మాతో పంచుకోవడం జరిగింది. సరే అని క్లీన్ చేసి వాళ్ళల్లో కూడా అవగాహన కార్యక్రమాన్ని కల్పించే విధంగా మేము ఒకసారి మాట్లాడతాము. ఎందుకంటే కళాశాల అనేది ఒక దేవాలయంతో సమానం కాబట్టి దాన్ని మనం బాగా పెట్టుకుంటే మన పిల్లల చదువుకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కాలేజీలో నా ముఖ్యమైన ఇంకొక ప్రాబ్లం ఏమంటే వాటర్ బోర్ చెడిపోయింది, వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. దాని దానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా తొందరలోనే బోర్ వేపించే విధంగా మాట్లాడుతున్నాం. ఎంపీ గారితో కూడా మాట్లాడాము, నవంబర్లో అట్లా వేస్తాము అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఏ చిన్న ప్రాబ్లం ఎక్కడ ప్రాబ్లం వచ్చినా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ఆధ్వర్యంలోన మేము క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి దీనికి ఆదోని ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సమాజం బాగుంటేనే మనం బాగుంటాం, సమాజంలో మనము మనం కూడా భాగస్వామ్యం కాబట్టి అందరం కూడా బాగా బాగుండాలని, ఆల్ is well ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు Gudise Adikrishnamma, Telugu Desam party organising secretary.